నమస్కారం, welcome to GK News 9.
Karimnagar పట్టణంలోని 15వ డివిజన్లో 362, 363, 364, 365, 366వ బూతుల అధ్యక్షులు రమేష్ చంద్ర, పరశురాములు, బండ రాకేష్, జగదీష్ ఆధ్వర్యంలో పార్టీ ఆదేశాల మేరకు బీజేపీ పార్టీ సింబల్తో కూడిన ఓటర్ స్లిప్పుల్ని మరియు నరేంద్ర మోడీ సంక్షేమ పథకాలు మరియు బండి సంజయ్ చేసిన అభివృద్ధి గురించి కరపత్రాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డివిజన్ ఇన్ఛార్జ్ బీజేపీ రాష్ట్ర ఎస్సీ మోర్చా కార్యదర్శి జాడి బాలరెడ్డి కరపత్రాలు పంపిణీ చేశారు. అదేవిధంగా బాలరెడ్డి మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల్లో భాగంగా సమావేశంలో నరేంద్ర మోడీ మళ్లీ గెలిస్తే రాజ్యాంగాన్ని మారుస్తారని, అదేవిధంగా పదే పదే రిజర్వేషన్లు రద్దు చేస్తారని చెప్పడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామని రేవంత్ రెడ్డిని సూటిగా ప్రశ్నిస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో చెప్పిన 6 గ్యారంటీలు అమలు చేయడం చేతకాక కేవలం ఓట్ల కోసం నరేంద్ర మోడీ రాజ్యాంగాన్ని మారుస్తారని చెప్పుకుంటూ ఓట్లని రాబట్టుకునే ప్రయత్నం చేసిన రాష్ట్ర ప్రజలందరూ నమ్మే పరిస్థితిలో లేరని అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ నాయకులు పిచ్చార విష్ణుప్రసాదరావు, గోదరి నరేష్, అనూష, మల్లేశ్వరి, మమత, జగన్, వైష్ణవి, పార్వతి, పద్మ, విజయ తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి మోడీ గారిని అధికారంలోకి తెచ్చే విధంగా ఓటర్లందరూ కూడా ఈ నెల 13వ తారీఖు రోజు మన కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు ఏదైతే గుర్తున్నదో మొదటి స్థానం అంటే ఒకటవ స్థానంలో ఉంది కాబట్టి ఆ ఒకటో నంబర్ పైన కూడా అందరూ ప్రతి ఓటర్లందరూ కూడా ఆ ఒకటో నంబర్ పైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతోని కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ని గెలిపించాలని ఈ సందర్భంగా ఈ యొక్క ఏదైతే 4 డివిజన్ల నుంచి కూడా ఈ ప్రజలందరినీ కూడా కోరడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క డివిజన్లందరికీ కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఏదైతే అబద్ధపు ప్రచారాలు ఉన్నాయో, అదేవిధంగా తప్పుడు ప్రచారాలు ఉన్నాయో, సీఎం రేవంత్ రెడ్డి ఒక ముఖ్యమంత్రి కాకముందు, అదేవిధంగా ముఖ్యమంత్రి అయిన తర్వాత, ముఖ్యమంత్రి కాకముందు ఆయన అన్నాడు, స్వయాన అన్నాడు, నేను ఏదైతే 6 గ్యారంటీలు హైదరాబాద్ నడిబొడ్డున కూడా రాహుల్ గాంధీతోని దాన్ని ప్రచారం చేసి దాన్ని ఆవిష్కరించి 6 గ్యారంటీలను కూడా మేము పెద్ద ఎత్తున కూడా 100 రోజుల లోపటనే అమలు చేస్తాము 6 గ్యారంటీలను చెప్పినటువంటి ముఖ్యమంత్రిని నేను ఈరోజు ఈ యొక్క 4 డివిజన్ల పక్షాన ఈ యొక్క ఏదైతే బీజేపీ పక్షాన కూడా నేను సూటిగా నేను ప్రశ్నిస్తున్నా రేవంత్ రెడ్డి గారిని. మరి మీరు 6 గ్యారంటీలు ఏవైతున్నాయో మరి 6 గ్యారంటీల లోపల కూడా ఒకటే ఒక గ్యారంటీ ఉచిత బస్ అనేది, ఆడవారికి ఉచిత బస్సు, స్త్రీలకు ఉచిత బస్ అని ఒక గ్యారంటీని మాత్రమే అమలు చేసి మిగతా 5 గ్యారంటీలను కూడా చెత్తబుట్టలో వేసినట్టు ఆ 5 గ్యారంటీలు కనీసం వాటిని పరిశీలన కూడా తీసుకోకుండా కూడా ఈరోజు మేము 6 గ్యారెంటీలు ఆగస్టు 15 తారీఖు లోపల అమలు చేస్తామని చెప్పుకోవడానికి నేను ముఖ్యమంత్రిని సూటిగా అడుగుతున్నా. మరి 5 గ్యారెంటీలు ఎందుకు అమలు చేయలేదని నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా. అదేవిధంగా ఈ యొక్క రాహుల్ గాంధీ కానీ, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి కానీ పదే పదే వారి యొక్క <coughs> బహిరంగ సభలు ఏవైతున్నాయో, బహిరంగ సభలు ఎన్నికల భాగంగా పత్తి ఎక్కడెక్కడైతే బహిరంగ సభలు ఇస్తున్నారో ఆ బహిరంగ సభల్లో కూడా రాహుల్ గాంధీ కానీ అదే రేవంత్ రెడ్డి కానీ ప్రతి ఎక్కడ ఏ సమావేశం జరిగినా కూడా ఒక మోడీ గారి మీద దుష్ప్రచారం, అయితే ఒక విషం చిమ్మినట్టు ఏదైతే పాములు ఏ విధంగా విషం జిల్లుతాయో ఆ యొక్క <coughs> విషాన్ని కక్కుకుంటూ కూడా ఒక దుష్ప్రచారానికి పాల్పడి ఏదైతే మోడీ గారు మళ్ళా ప్రధానమంత్రి అయినట్టుంటే రాజ్యాంగాన్ని రద్దు చేస్తాడు, రిజర్వేషన్ రద్దు చేస్తాడని చెప్పి ఒక అబద్ధపు ఆలోచనతోని, అబద్ధపు మాటలతోని ఏ విధంగా అయినా కూడా ఈ అబద్ధ మాటలను మనం ముందుకు తీసుకెళ్ళినట్టుంటే ఖచ్చితంగా కూడా మనం ఎట్లా గెలవలేని పరిస్థితులు ఉన్నాం. కాబట్టి <coughs> మూడవసారి మోడీ గారిని ప్రధానమంత్రి అవుతాడు కాబట్టి ఏదైతే 400 సీట్లు బీజేపీ మోడీ గారికి వస్తున్నాయో ఆ 400 సీట్లను కూడా వాళ్ళని తగ్గియాలి, లేదంటే మన పార్టీ కూడా ఉనికి కోల్పోతుందనే ఒక భ్రమ, ఒక చెడు ఆలోచన, దుర్మార్గపు ఆలోచనతోని మన <coughs> ఈరోజు రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ కానీ వాళ్ళు విష ప్రయత్నం అంటే రకరకాల ఆలోచనతోని, ఒక దుర్మార్గపు ఆలోచనతోని ఈరోజు ప్రతి మీటింగ్లో కూడా చెప్పడం జరుగుతుంది. కానీ నేను ఈ యొక్క ఏదైతే రాజ్యాంగాన్ని రద్దు చేస్తారు, తర్వాత భారత ఈ రిజర్వేషన్ రద్దు చేస్తారు, తీవ్రంగా కూడా నేను బీజేపీ పార్టీ పక్షాన ఖండిస్తున్నా. ఒక్కసారి రేవంత్ రెడ్డి గుర్తుంచుకోవాలి, మంత్రులు గుర్తుంచుకోవాలి. ఈరోజు ఏదైతే <coughs> ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి పదవి చేపట్టిన తర్వాత అనేక సమస్యలు, ఎన్నో మామూలుగా సెన్సిటివ్ సమస్యలను కూడా ఈరోజు అది సక్సెస్ చేసి ఈరోజు ఈ దేశానికి ఆదర్శంగా నిలిచినటువంటి మహానుభావుడు. దేశం ప్రపంచం మొత్తం కూడా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి లాంటి నాయకుడే కావాలని <coughs> కోరుకుంటున్నారు. అదేవిధంగా మోడీ గారు అగ్రవర్ణ పేదలు ఏదైతే ఉంటారో ఒక మాట ఇచ్చిండు, నేను అగ్రవర్ణ పేదలకు 10% రిజర్వేషను పేదవారు ఎవరైతే ఉంటారో వారికి అమలు చేస్తా అని చెప్పినటువంటి ప్రధానమంత్రి దాన్ని అమలు చేసి చూపెట్టిండు. <coughs> ఒక్కసారి రేవంత్ రెడ్డి గుర్తుంచుకోవాలి. మరి రిజర్వేషన్ రద్దు చేస్తా అన్నటువంటి ప్రధానమంత్రి ఈరోజు అగ్రవర్ణ పేదలకు 10% ఈడబ్ల్యూఎస్ ఎందుకు అమలు చేసిండో ఒక్కసారి నువ్వు అసలు నీ యొక్క తెలివి ఉండి మాట్లాడుతున్నావా నాకు అర్థం కావడం లేదు. ఒకసారి మీరు గుర్తు అంటే ఏదైతే ఒక పేదవారికి అండగా నిలుస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారిని మీరు <coughs> మీ ఓటు బ్యాంక్ కొరకు కేవలము మీకు ఓట్లు రావాలి, కనీసం మేము సెకండ్ ప్లేస్లో వచ్చే విధంగా ఈ దేశంలో మేము ఉన్నామని చాటింపుకోవడానికి, అంటే మేము ఉన్నాం ఇక్కడ, ఈ <coughs> కాంగ్రెస్ దేశంలో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది, అది కాంగ్రెస్ పార్టీ ఉందని చెప్పుకోవడానికే మీరు ఈరోజు ఈ రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. కేవలము ఈ యొక్క రాజ్యాంగాన్ని రద్దు చేస్తాడు, రిజర్వేషన్ రద్దు చేస్తాడనే ఒక సెన్సిటివ్ ఇష్యూను సెంటిమెంట్ రెచ్చగొట్టి ప్రజల ఓట్లు మీరు ప్రజలను ఓట్ల మలుచుకోవడానికే ఈ యొక్క తతంగం అంతా చేస్తున్నారని ఈ సందర్భంగా తెలుసునా. ఖచ్చితంగా కూడా మళ్ళొక్కసారి నేను బీజేపీ పార్టీ పక్షాన తెలియజేస్తున్నా, రేవంత్ రెడ్డి గారు, మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. అగ్రవర్ణ పేదలకు ఇచ్చినటువంటి ఈడబ్ల్యూఎస్ ద్వారా 10% కల్పించినటువంటి ప్రధానమంత్రి రాజ్యాంగాన్ని ఎందుకు రద్దు చేస్తాడు? అదేవిధంగా ఈ రిజర్వేషన్లు ఎందుకు రద్దు చేస్తాడు? మీ యొక్క ఏదైతే చెడు మార్గము, చెడు ఆలోచనలు, దుర్మార్గపు ఆలోచనలు వాటిని మానుకొని పదే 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 ప్రతి మీటింగ్లో కూడా ఏది మోడీ గారి మీద ఏం చేయలేక, ఎలాంటి ఆరోపణలు చేయలేక, అవినీతి ఆరోపణలు చేయలేక, ఏం ఆరోపణలు చేయలేక కేవలము ఈ యొక్క విషయాన్ని బయటికి వెళ్తే కనీసం మనం ఓట్లు సంపాదించుకోవచ్చు అనే ఒక దుర్మార్గపు ఆలోచనను నేను మానుకోవాలని ఈ సందర్భంగా తెలియస్తూ ఇంకొకసారి మీకు ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నా. రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ యొక్క 60-70 ఏళ్ల చరిత్రలో కూడా ఒక్కసారి చూడండి. అనేక కుంభకోణాలు, ఇందిరాగాంధీ కావచ్చు, రాజీవ్ గాంధీ కావచ్చు, నెహ్రూ కావచ్చు, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అనేక కుంభకోణాల లోపల ఇరుక్కపోయినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఏ పేదవాడిని కూడా ఒక్కరు కూడా సామాజిక న్యాయం ఆలోచించలే, సామాజిక కోణంలో ఆలోచించలే. ఈరోజు మేము 50% కన్నా ఎక్కువ రిజర్వేషన్ తీసుకొస్తామని మీరు చెడు అబద్ధాలతోని, చెడు మాటలు, తప్పుడు మాటలతోని ఈరోజు ప్రజలందరినీ కూడా మీరు తప్పుదారి అంటే ఓట్లు మలుచుకోవడానికి తప్పుదారి పట్టిస్తున్నారు. నేను ఈ విషయాన్ని కూడా కాబట్టి ఏదో సామాజిక కోణంలో ఈరోజు రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ గారి రాజ్యాంగానికి అనుకూలంగా ఈరోజు మోడీ గారు ఈ యొక్క ఏదైతే ఈ రాజ్యాంగాన్ని నడిపిస్తూ ఈ పరిపాలన కొనసాగిస్తున్నాడు. ఈరోజు ఎక్కడ అదే ఆ పరిపాలన కొనసాగించుకుంటేనే అనేక సంక్షేమ పథకాలు కూడా అనేక పేదవారందరూ కూడా అమలు చేస్తున్నాడు. పేదవారందరూ కూడా ప్రతి ఒక్క ఇంటికి చేరే విధంగా కూడా సంక్షేమ పథకం అమలు చేస్తున్నాడు. మీరు పోవలసిన పని, మీరు చేయవలసిన పని 6 గ్యారంటీలు ఏదైతే ఉన్నావో 6 గ్యారంటీ ఎందుకో అమలు చేయలేదని నేను సూటిగా ప్రశ్నిస్తాను రేవంత్ రెడ్డి గారిని. ఈ 6 గ్యారంటీ అమలు చేయకపోను ఓట్ల కొరకు నువ్వు జిమ్మిక్కులు చేస్తున్నావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు 6 గ్యారంటీలు 100 రోజులలో అమలు చేస్తున్నావు. ఆ 6 గ్యారంటీ ఎందుకు అమలు చేయలేదో ఈరోజు దేశం మొత్తం, అదే ఇది స్టేట్ రాష్ట్రం మొత్తం కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా నిన్ను ప్రశ్నించడానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వు ఖచ్చితంగా కూడా 6 గ్యారంటీలు ఏవైతే అమలు చేసినాక నేను ఓట్లు అడగాలని నేను ఈ సందర్భంగా బీజేపీ పార్టీని డిమాండ్ చేస్తూ మళ్ళొక్కసారి కూడా నరేంద్ర మోడీ గారికి ఈ యొక్క రాష్ట్ర ప్రజలు, అదే దేశం అంతా కూడా మోడీ గారి వైపు చూస్తున్నారు. నరేంద్ర మోడీ గారిని మళ్ళొక్కసారి ప్రధానమంత్రి చేసినట్టుంటే అనేక ఈ దేశం కూడా మూడవ ఆర్థిక శక్తిగా, మూడవ ఆర్థిక భారత శక్తిగా చేయడానికి కృషి చేస్తున్నాడు. కాబట్టి ఖచ్చితంగా కూడా ప్రపంచంలో అన్ని దేశాలు కూడా మోడీ గారి వైపు చూస్తున్నాయి. కాబట్టి ఈ ప్రజలందరూ కూడా ఖచ్చితంగా కూడా మోడీ గారికి కమలం పువ్వు గుర్తుపైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతోని ఇక్కడ కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ని గెలిపించాలని తెలియజేస్తున్నా.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.